ఓం నమః శివాయ. కార్తీక పురాణం 14వ అధ్యాయం. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా అంటే మన నాన్నలు తాత ముత్తాతలను ఉద్దేశించి వాళ్ళకు ఇష్టార్జితం కోసం చేయుటకు శివలింగ సాలగ్రామములను దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపములను నశింపజేసుకుందురు. వాటికి కోటి యాగములు చేసినటువంటి ప్రతిఫలము దక్కునని ప్రతి మనుజుని యొక్క పితృదేవతలను తమ వంశముని ఎవరు ఆబోతునకు ఖర్చు వేసి వదులునో అని ఎదురు చూచుచుందురు. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చు వేసి పెండ్లి అయినను చెయ్యడో అట్టివాడు రౌరవాది సకల నరకములను అనుభవించుటయేగాక వాని బంధువులను కూడా నరకమునకు గురి చేయును. కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానములు చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునకు వెళ్ళి దీపారాధన చేసి ఆ రాత్రంతయు జాగరణమునుంది మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనము ఏర్పాటు చేసినవాడు అవునో అటువంటి వారికి ఇహపరములయందు సర్వ సుఖములను అనుభవింతురని సెలవివ్వటం జరిగింది. కార్తీక మాసములో విసర్జించవలసినవి అనగా వదిలివేయవలసినవి ఏమనగా, ఈ మాసమందు పరాన్న భక్షణము చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, తిలాదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి అమావాస్య సోమవారముల నాడు సూర్యచంద్రుల గ్రహణపు రోజుల యందు భోజనం చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజంపరాదు. విధవ వండినటువంటిది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారులు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణము చేయవలనని, ఒక్క పూట మాత్రమే భోజనము చేయవలనని, కార్తీక మాసములో తైలము రాసుకుని స్నానము చేయకూడదు, పురాణములను విస్మరించకూడదు. అంటే ఈ కార్తీక మాసములో భాగవత, రామాయణ, భగవద్గీత, శివపురాణము సంబంధిత గ్రంథములను ఏటిని కూడా విస్మరించి చులకన చేసి నిర్లక్ష్యం చేయవద్దని పదే పదే మనవి చేస్తూ ఉన్నారు.
మరియు ఈ కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేయకూడదు. చేసిన కళ్ళుతో సమానము బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానము చేయకూడదు మిత్రమా. గీజర్ ఉంది, స్విచ్ చేయాలి, హీటర్ పెట్టుకుందాం, పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద కాల్చుకుందాం, వేడి నీళ్ళు స్నానం చేద్దామన్న వారికి కటువుగా ఉన్న పరమ వాస్తవాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఈ కార్తీక మాసంలో వేడి నీటి స్నానం తగదు అని ఒక్క నుంచి చెబుతూ ఉన్నాడు స్వామి. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎలైనా విడవకుండా కార్తీక మాస వ్రతం చేయవలనన్న కుతూహలం గలవాడు మాత్రమే వేడి నీటి స్నానము చేయవచ్చును. ఎక్సెప్షన్ ఇచ్చారు. అనారోగ్య పీడితులుగా ఉన్నవారు, రోగగ్రస్తులైన వారు, పసిబిడ్డలు, గర్భం దాల్చినటువంటి వారు, బాలింతగా ఉన్నవారు మాత్రం చేయవచ్చు వేడి నీటి స్నానం. అటుల చేయని వారిలో గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలయను. ఎంత చక్కటి అద్భుతమైనటువంటి సందేశం ఇచ్చారు చూడండి. అటు వేడి నీటి స్నానం ఆచరించవలసిన పరిస్థితులు ఎదుర్కొని ఉన్నా గంగా, గోదావరి, యమున, సరస్వతి నదులను ఉచ్చరించి స్మరించి స్నానం ఆచరించమని చెప్పారు. ఏ నది నీకు దగ్గరలో అందుబాటులో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలేను. అటుల చేయని ఎడల మహాపాపి జన్మ జన్మములో నరక కోపమున పడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర గాని చెరువునందు గాని స్నానము చేయవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరి స్నానమాచరించవలయను అని తరుణోపాయం కూడా చెప్పారు స్వామివారు. మనలాంటి అశ్రద్ధాపరులు ఉంటారు కదా, అలాంటి వారిని ఉద్దేశించి చెప్పటం. బహుశా నేను కూడా అశ్రద్ధావంతుడినే, జ్ఞానవంతుడినేం కాదు, శ్రద్ధాభక్తులైనటువంటి వాడిని కూడా కాదు. గంగే చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానము చేయవలయును. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠనము, శ్రవణము, హరికథ కాలక్షేపములతో కాలము గడపవలయను. సాయంకాల సమయమున సంధ్యావదనం అనంతరం కృత్యములు ముగించి పూజా మందిరమునందు నున్న శివుని కల్పోక్తముగా ఈ క్రింది విధముగా పూజించవలయను. కార్తీక మాస శివ పూజ సంకల్పము. ఓం నమః శివాయ నమః.
ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః. ఆవాహం సమర్పయామి. ఓం కైలాసవాసీ నమః. నవరత్న సింహాసనాయ నమః సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః. ఓం పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః. ఆర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః. స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః. వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః. గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః. అక్షతాన్ సమర్పయామి. పార్వతీనాథాయ నమః. ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః. దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అంటూ ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివసన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివపూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాదులను సత్కారములు అందించి సంతృప్తిపరచవలెను. ఇటుల చేసిన వారు 100 అశ్వమేధ యాగములను చేసిన ఫలము 1000 వాజపేయ యాగములను చేసిన ఫలమును కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన శివకేశవుల సన్నిధిని నిత్య పారాయణము చేసి తులసి కోటన కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతమును ఆచరించని వారు 100 జన్మలు నానా యోనులయందు జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుకలు మొదలగు జన్మలెత్తుదురని కూడా విన్నవించటం జరిగింది. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వజన్మము కలుగునని, పూర్వ జ్ఞానము కలుగునని వ్రతము చేసినను పురాణము చదివినను విన్నను అట్టి వారలకు సకలైశ్వర్యములు కలుగునని మోక్షప్రాప్తి కలుగునని స్వామివారు తెలియజేయటం జరిగింది.
ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠోర్ప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్దశాధ్యాయం పరిసమాప్తం. 14వ అధ్యాయం రోజు పారాయణం పరిసమాప్తం. ఓం నమః శివాయ నమః. Ved SathishTalks ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకందరికీ నేను సుపరిచితుణ్ణి. మీరందరూ మంచి మనసుతో నన్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ బంధుమిత్రులకు మీ గ్రూపులకు తెలిసిన వారికి షేర్ చేసి ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఓం నమః శివాయ నమః.